ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
అంగరంగ వైభవంగా వైశ్యరాజు జ్యూయలర్స్ నూతన షోరూం మధురవాడలో ప్రారంభం. విశాఖపట్నం మధురవాడ కార్ షెడ్ జంక్షన్ మధురవాడలో వైశ్యరాజు జ్యూయలర్స్ వారి నూతన షోరూంను భవన భూస్వామి కొవ్వూరి పుండరీకాక్షరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మొదటి కొనుగోలును గౌరవనీయులు జామి భోజరాజు చేశారు. వైశ్యరాజు జ్యూయలర్స్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ వైశ్యరాజు భద్రగిరి రాజు మాట్లాడుతూ, మధురవాడ మరియు చుట్టూ ఉన్న ప్రాంతాల వారికి అనువుగా మెయిన్ రోడ్డుకి దూరంగా ఈ షోరూంను ఏర్పాటు చేయడం జరిగింది. వినూత్నమైన కలెక్షన్లతో ప్రారంభోత్సవ ఆఫర్గా అన్ని రకాల ట్వంటీ టూ కేటీ బంగారం ఆభరణాలను క్యాష్, యూపీఐ, ఈ ట్రాన్స్ఫర్ల ద్వారా ఫ్లాట్ సిక్స్ పర్సెంట్ తరుగుకే ఆభరణాలను పొందవచ్చు. అలాగే సాధారణ వెండి వస్తువులపై తరుగు లేదు, మజూరీ లేదు, జీఎస్టీని కూడా మీ తరఫున మేమే చెల్లిస్తాము. అదనముగా కేజీ వెండి వస్తువుల కొనుగోలుపై కేజీకి పన్నెండు వేల వరకు తగ్గింపు. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే. ప్రతి ఒక్కరూ షోరూంకి విచ్చేసి మా ప్రత్యేకమైన డిజైనరీ కలెక్షన్లు ఎంపిక చేసుకుని ఈ ఆఫర్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో వైశ్యరాజు జ్యువెలర్స్ చైర్మన్ వైశ్యరాజు ఫల్గుణరాజు, సంస్థ డైరెక్టర్లు వైశ్యరాజు నరేష్, శ్రీ వైశ్యరాజు కిరణ్ కుమార్ రాజు, మధురవాడ కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు కిల్లంశెట్టి Ranganatham, secretary Potnuru Ganesh, treasurer Vysyaraju Srilakshmi, working president Sakalabathula Satish, Kasi Viswanatham, Varanasi Srinu, Penta Babji, Sanka Manmadharao తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు ఎప్పుడెప్పుడు నుంచి మేము చాలా ఆరేడు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మధురవాడ బ్రాంచ్ అనేది ఈరోజు మన మధురవాడలోని ఈరోజు ఎంతో అద్భుతంగా డెవలప్ అయినటువంటి మన మధురవాడలో మెయిన్ జంక్షన్ కార్షెడ్ జంక్షన్లో వైశ్యరాజ్ జ్యువెలర్స్ ఒక కార్పొరేట్ సంస్థగా ఈరోజు మధురవాడ ఫస్ట్ టైం రావడం చాలా చాలా మాకు ఆనందంగా ఉంది. చాలామంది కస్టమర్స్ మాకు ఎప్పుడు మధురవాడ వస్తారు, ఇంత డిస్టెన్స్ మేము రాలేకపోతున్నాం, ఇంత సిగ్నల్స్, ఇంత ట్రాఫిక్ పెరిగిపోతుంది, ఎప్పుడు పెడతారని చాలామంది అడిగారు. వాళ్ళందరూ కూడా ఇది కూడా వాళ్ళు అడిగినందుకు ప్లస్ మాకు మంచి జంక్షన్లో మంచి లొకేషన్లో మాకు షోరూమ్ దొరికినందుకు చాలా సంతోషం. ఈ బిల్డింగ్ ఓనర్ అయినటువంటి పుండరీక అక్షయ్ గారి చేతుల మీదుగా, మా మామయ్య గారు, మా గురువు గారు సమానులైనటువంటి జామి భోజరాజు గారి చేతుల మీదుగా ఈరోజు మా ఫస్ట్ బోనిగా తీసుకొని ఈ మధురవాడ బ్రాంచ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మనం సిక్స్ పర్సెంట్ ఆఫర్ అనేది ప్రతి కస్టమర్కి ఇస్తున్నాం. అలాగే సిల్వర్ మీద కూడా పన్నెండు వేల రూపాయల వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు మధురవాడలో ఉన్న ప్రతి కస్టమర్ కూడా దీన్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లస్ ఇంకా మాకు ఇన్ని బ్రాంచులు పెట్టడానికి, ఇంత ఉత్సాహాన్ని ఇవ్వడానికి కారణమైనటువంటి ప్రతి కస్టమర్ దేవుళ్ళకు, ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మేము ఈరోజు ఇన్ని బ్రాంచులు ఇంత బాగా సక్సెస్ అవుతున్నందుకు కారణమైనటువంటి ఎంతోమంది కస్టమర్స్, మా శ్రేయోభిలాషులు, మా మిత్రులు, మా మా తాలూకా ప్లస్ మీడియా మిత్రులు, ఇలా ప్రతి ఒక్కరు కూడా సహకారం వల్ల ఈరోజు మేము ఇంత డెవలప్ అయ్యాం. నెక్స్ట్ మళ్ళీ అతి త్వరలోనే ఇంకొక మూడు నాలుగు నెలల్లోనే మేము నెక్స్ట్ మన ఇంతవరకు మన వైజాగ్ సరౌండింగ్స్, కాకినాడ వరకు పెట్టాం. ఇప్పుడు హైదరాబాద్లో కూడా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్లో మనం నెక్స్ట్ బ్రాంచ్గా ఓపెన్ చేస్తున్నాం. ఇలాగే ప్రతి కస్టమర్ ప్రతి ఒక్కరు కూడా ఇంతలా సహకరిస్తే మేము మరింత అభివృద్ధి చెందుతూ ప్రతి కస్టమర్కి కూడా చాలా చాలా మంచి సర్వీస్ ఇస్తామని మేము అనుకుంటున్నాం. వైశ్యరాజు జ్యూయలర్స్ ఇంతలా ఎదగడానికి, ఇంత బాగా సక్సెస్ అవ్వడానికి మూడే మూడు కారణాలండి. అందరికన్నా best quality, best designs, best price. ఈ మూడు కూడా మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్, మంచి ప్రైస్ ఇస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాను. ఫస్ట్ ఆ మంత్రం తీసుకున్నాం. ఆ మూడింటిని కూడా ఎక్కడా మిస్ అవ్వకుండా, ఆ స్టాండర్డ్స్ని ఎక్కడా తగ్గకుండా ప్రతి ఐటమ్ను కూడా మేము ఇండియా నేషనల్ వైడ్ ప్రతి ఐటమ్ ఎక్కడ ఏది బాగుంటుంది అనేది తెచ్చి మనం ఇక్కడ పెడుతున్నాం. పెట్టి ప్రతి కస్టమర్ని అభిమానాన్ని పొందుతున్నాం. మా బిజినెస్ మ్యాక్సిమం ఎక్కువ జరిగేది ఏంటంటే కేవలం కస్టమర్ వచ్చి వాళ్ళు సాటిస్ఫై అయ్యి వాళ్ళు మౌత్ టాక్ ద్వారా ప్రతి ఒక్కరికి మీరు వైశ్యరాజ్ జ్యువెలర్స్కి వెళ్ళండి, ఇది చాలా బాగుంటుంది అని చెప్పడం వల్ల మేము ఈరోజు ఇంత డెవలప్ అయ్యాం. ఇలా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ బ్రాంచ్ కూడా బాగా సక్సెస్ అవ్వాలంటే మధురవాడ ప్రజలందరూ కూడా మాకు మంచి ఆశీస్సులు అందించాలని, అలాగే మన మీడియా మిత్ర సోదరులందరూ కూడా మాకు మంచి సపోర్ట్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ